ఏ బేగం వేయలే, ఏమో ఏమారింది. వాళ్ళు మళ్ళా టీ అడిగిందంట. టీ కాంచుకుంటే అన్న 5, 10 తెచ్చిస్తానంట. 5 రూపాయలకు ఒకటి వచ్చి, 10 రూపాయలకు ఒకటి వచ్చి.
నేనా చెప్పానా? నిన్నటి దినాన 10 గంటలకు ఒక స్వామీజీ, ఒక అబ్బాయిని వచ్చి రుద్రాక్ష ఇచ్చి వెళ్ళారు. ఈరోజు సేమ్ 11:30 గంటలకు అమావాస్య ఎంటర్ అవుతుందని, ఈ 11 నుండి 12 లోపల కట్టుకోమని ఇచ్చారు ఒక రుద్రాక్షి. పోరుమామిళ్ళ రూట్లో, మైదుకూరు రూట్లో స్వామీజీ అని చెప్పి ఇచ్చారు. ఈరోజు సేమ్ రా అమ్మ, చెప్తురా ఎంత. ఈరోజు 11:30 గంటలకు ఇక్కడ మేము మఠం నుండి తిరుమలకి వెళ్తున్నామని ఒక కారు ఆగి అన్నాలు చేసుకుంటాము అని చెప్పి ఇక్కడ వెహికల్ పెట్టుకొని రుద్రాక్షలతో ఏడు మంది ఆడపిల్లోళ్ళు, ఒక మగాయన, ఒక ముసలామె, ఇట్ట పిల్లోళ్ళు ఇద్దరు దంపతుల్లాగా వచ్చి ఒకరు గజస్తంభం కాడ, ఒకరు అంగడి కాడ ఇక్కడ టీ అడుగుతూ ఈ ఉన్న సామాన్లు తీసేసుకొని కారులోనే వెళ్ళిపోయారు. ఇక్కడ వరకు ఈడికి వచ్చిన దాకా పట్టున్నది. ఈ సిద్ధవటం మన అట్లూరు చెక్ పోస్ట్ కాడ పట్టు తీసేసి వెహికల్ వెళ్ళింది. వెహికల్ నెంబర్ మటుకు బైక్ నెంబర్ గుర్తించారు పోలీసు వాళ్ళు. పోలీస్ శాఖ సార్లు బైక్గా గుర్తించారు.
ఒక సుమో వచ్చింది.
దాంట్లో ఏడు మంది ఉన్నారు. ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు. పెద్దవాళ్ళు టీ అడుగుతా అక్కడ నాతో మాట్లాడుతూ అంగడి దగ్గర ఉండిపోయినారు. పిల్లలు లోపలికి వెళ్ళి స్వామి వెండి ఆభరణాలు తీసుకెళ్లారు. మళ్ళీ 12 గంటలప్పుడు వాళ్ళు సుమో తీసుకొని మేము బ్రహ్మంగారి మఠం నుంచి తిరుపతికి వెళ్తానమని నాతో చెప్పినారు. అక్కడికి పోగానే ఆ సుమో పైన బట్టలు అవన్నీ మార్చేసి వాళ్ళు ఎల్లో కలర్ డ్రెస్లో వచ్చినారు ఇక్కడికి. పిల్లలు తీసుకొని నా దగ్గర కొనుక్కుంటూ అట్ట మైమరిచి ఆ వెండి ఆభరణాలు తీసుకెళ్ళారు. బ్రహ్మంగారి మఠం నుంచి తిరుపతికి వెళ్తున్నాము, ఇక్కడ మేము భోంచేసేదానికి వచ్చినామమ్మని చెప్పినారు. తర్వాత వాళ్ళు టీ అడిగితే టీ కోసం నేను లోపలికి వెళ్ళినా అప్పుడు వాళ్ళు గుడి లోపలికి వెళ్ళి చిన్నపిల్లలు ఆభరణాలన్నీ తీసుకొని వెళ్ళి సుమోలో పెట్టినారు. మళ్ళీ నేను హాఫ్ అన్ అవర్ తర్వాత చూసినాను. అప్పుడు చూస్తే అవి లేవు. చెక్ పోస్ట్కి వెళ్తే అక్కడ సుమో కనుక్కోగలిగాను. పోలీస్ శాఖ వారు ఇది తెలుసుకొని ఎమ్మటే మాకు అందిస్తారని తెలియజేస్తున్నాను.